పరిపూర్ణత. Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. ప్రియమైనటువంటి వార్లారా, మనము పరిపూర్ణులము కాము. We are imperfect beings. పరిపూర్ణత కొరకు మనము వేగురు పడుతూ ఉంటాం, పొందుకోవాలని ఆ పరిపూర్ణత కొరకు ఎదురు చూస్తూ ఉంటాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 48వ వచనంలో ప్రభు అయిన యేసు బోధిస్తూ కొండ మీద ప్రసంగంలో చెప్తారు, గాడ్ is perfect. దేవుడు పరిపూర్ణుడు, ఆయనలో ఏ లోపము భేదము లేదు, ఏది తక్కువ లేదు, అన్నీ ఆయన కలుగున్నాడు. కనుక మీరును పరిపూర్ణులుగా ఉండుడి. అయితే ఆయన పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండుడి. ఇంగ్లీష్ Bible లో కొన్ని తర్జుమాల్లో you will be perfect, you shall be perfect because our God is perfect. ఆయన పరిపూర్ణతలో, ఆయన ఏ పరిపూర్ణత అంటే ఆత్మీయతలో ఆయన పరిపూర్ణుడు కనుక ఆయన బిడ్డలైనటువంటి మీరు ఆయన పరిపూర్ణతలోకి ఎదుగుతూ దైవత్వంలో మీరు పరిపూర్ణులుగా ఉండాలి. ఉండటానికి మీరు వేగురుపడుడి, ఉండటానికి ప్రయత్నించుడి, మీరు ఎదుగుడి, ఆ పరిపక్వతలోకి ఎదగాలి అని హెచ్చరికగా మనం తీసుకోవచ్చు. కానీ యేసు ప్రభు వారు అంటున్నది attain perfection like God is perfect. దేవుడు పరిపూర్ణుడు కనుక మీరు కూడా అలాగే ఉన్నారు. ఉండుడి అంటే మనం ప్రయత్నించాలి. ఎస్, అది అర్థం వస్తుంది కొన్ని తర్జుమాల్లో. కానీ మీరు ఉన్నారు ఉన్నారు అంటే అది ఎలాగండి? అలాగైతే మనకి ఆ లోపం ఉంది కదా, ఇది ఉంది కదా, అది ఉంది కదా అంటున్నావు నువ్వు. కానీ దేవుడు ఏం చెప్తున్నారంటే కొన్ని తర్జుమాల్లో మీరు ఉండెదరు అని పోని ఆ మాట తీసుకున్నా, మనము ఉండెదము అంటే ఎప్పుడో ఉంటాంలేండి అని కాదు. నువ్వు నేను కలిగి ఉన్నటువంటి దేవుడు నాలో ఉన్నాడు కనుక, ఆయన పరిపూర్ణుడు కనుక, ఆ పరిపూర్ణుడైనటువంటి దేవుడు నాలో ఉన్నాడు కనుక ఆ పరిపూర్ణతగా నేను ఉన్నాను, పరిపూర్ణుడిగా నేను కూడా నా దేవుడు నాలో ఉన్నాడు కనుక నేను ఉన్నానని నువ్వు నమ్మినట్లయితే నువ్వు పరిపూర్ణుడివి. అప్పుడు నీకు అవసరతలు ఏమీ లేవు ఇంకా. ఎందుకు? ఆయన నీలోనే ఉన్నాడు. ఉదాహరణకి ఫిలిప్పు యేసు ప్రభుల వారిని మాకు ఒక్క మారు ఆ తండ్రిని చూపించేయ, అది మాకు చాలు అంటాడు. అప్పుడు యేసు ప్రభు వారు ఏమంటారు? యోహాను 14లో 9, 10, 11 వచనాల్లో ఫిలిప్పు, ఇంతకాలం నేను మీతో ఉన్నప్పుడు తండ్రి నాలోను నేను తండ్రిలో ఉన్నామని నువ్వు ఎరుగవా? The Father is in me and I in the Father. So if you look at me, you have looked at the Father. నువ్వు నన్ను చూస్తే తండ్రిని చూసినట్లే.
ఎందుకంటే తండ్రి ఏమై ఉన్నాడో దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత క్రీస్తులో, క్రీస్తు శరీరమునందు నివసించుచున్నది. The godliness of God the Father was living in Jesus. కనుక పరిపూర్ణుడు యేసు ప్రభువారు. పరిపూర్ణుడైనటువంటి యేసు ప్రభువారు, దైవత్వంలో పరిపూర్ణత కలిగినటువంటి యేసు ప్రభువారు నాలో ఉన్నారు కనుక నేను కూడా దైవత్వంలో పరిపూర్ణుడి. నేను పరిపూర్ణుని కనుక దేవుడికి అక్కర్లేమీ లేవు కనుక నాకు కూడా అక్కర్లు లేవు. నేను నమ్మితే చాలు అది సత్యం అవుతుంది. నేను నమ్మితే చాలు నా అవసరతలు తీర్చబడతాయి. నేను నమ్మితే చాలు నేను పరిపక్వతలో ఉన్నవాడను. Bible చెప్తున్న సత్యము. ఆ మాట పని చేయకపోతే నాకు ఆ మాట అక్కర్లేదు. ఆ మాట పక్క తీసేసి మిగతా అన్నీ చదువుదాం, మిగతా అన్నీ కావాలి. నో, నాకు అన్నీ కావాలి. Bible గ్రంథం యేసు ప్రభుల వారు ఏమేమి బోధించారో అవన్నీ నేను తీసుకుంటాను. ఎందుకంటే నాకు దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఆయన ప్రవచనాత్మకంగా నాతో చెప్తున్నారు. ఏమని? దేవుడు పరిపూర్ణుడు కనుక నువ్వును పరిపూర్ణుడుగా ఉన్నావు. That's it, closed. ఇంకా దానికి డౌట్ లేదు. పరిపూర్ణుడైనటువంటి దేవుడు నాలో ఉన్నాడు కనుక నా అవసరతలన్నీ తీర్చబడితే నాకు అక్కర్లేదు. దేవుడికి ఏమన్నా అవసరమా? అవసరం లేదు. In the same way God is in me and therefore my needs are already met. నా అవసరతలు అప్పుడే తీర్చబడ్డాయి. ఆయన నాలో ఉన్న నా అవసరతలు ఎప్పుడు నాకేం చేయాలో ఏంటో దేవుడికి తెలుసు, అలాగే నాకు తెలుసు. దేవుడు ఇస్తారు, నేను ఎదురు చూడనక్కర్లేదు. ఆయన నాలో ఉండి నేను చేసే విజ్ఞాపనములు తండ్రి దగ్గరికి చేర్చి వెంటనే జవాబులు వస్తున్నాయి. That is the perfection God wants from each of us. మనందరి దగ్గర అలాగా పరిపక్వతలో మనం ఉన్నామనుకోండి, బిలీవర్సు కొంతమంది ఒక దగ్గర జాయిన్ అయితే ఇద్దరు లేక ముగ్గురు ఎక్కడ నా నామం పేరిట కూడి ఉంటారో వారి మధ్యన నేను ఉన్నాను అని ఎందుకన్నారంటే ఆయన పరిపూర్ణత అక్కడ ఉన్నది. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు కలిశారు కనుక. అంటే సంఘానికి ఎంత బలమో ఆలోచించండి దేవుని బిడ్డలారా. అసాధ్యం అనేది అందుకే మనకేమీ లేదు. హల్లెలూయా. పరిశుద్ధుడా ప్రభా, మీకు వందనాలు, స్తోత్రాలు. ఏదో ఇంకా అవసరం, ఏదో వెళ్ళాలి, ఏదో చెయ్యాలి, ఏదో పొందుకోవాలని ఆలోచిస్తున్నటువంటి వారికి ఈరోజు ఒక నూతనమైన సందేశం నువ్వు ఇచ్చావు. మేము పరిపూర్ణులు, దేవుని యొక్క పరిపూర్ణత మేము కలుగున్నాం కనుక మా అవసరతలు నీ పాదాల దగ్గర పెట్టేసావు. నువ్వు తప్పకుండా వాటిని అన్నింటినీ తీర్చేసావు. అందుని బట్టి నీకు వందనాలు. యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.